మందిరాలు కలలా మందిరాలు జాతిని జాగృతపరిచే గీతాల జన జాతర గీతాల అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం, నీ తనువుకు సింగారం, నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద చకనైన పువ్వుల పొద సిరులు పండె సారమున్న మాగాణియ కదనీయద. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి, పసిడి సిరులు పండాలి, పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి. స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, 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 జోహార్ జోహార్,
జోహార్ తెలంగాణ మన వీరులకు, సాధిద్దాం మన ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్.
రావడానికి ఒక మార్గాన్ని, దారిని సుగమం చేసినటువంటి మిలియన్ మార్చిని స్ఫూర్తితో తెలంగాణ పునర్నిర్మాణానికి, తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష సాధన కోసం మొదటి నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు ఆ మిలియన్ మార్చ్ స్ఫూర్తిని గుర్తు చేసుకుని తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష సాధన కోసం సాగడం కొరకు ఈరోజు మనం ట్యాంక్ బండ్ మీద పోతన విగ్రహం దగ్గర మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు పార్టీ అధ్యక్షులు, నాటి తెలంగాణ ఉద్యమ నేత సకల జన సేనాని కోదండరామ్ గారు మాట్లాడతారు. ఆ తర్వాత ఆ రోజు ఇచ్చినటువంటి ప్రతిజ్ఞ మళ్ళీ ఇప్పుడు ఆ ప్రతిజ్ఞను మళ్ళీ ఒకసారి చేసి భవిష్యత్ తెలంగాణ నిర్మాణం కోసం సాగుతాం.
ఏం పేరు? అరుణ్, అరుణ్, అరుణ్,
మనము మిలియన్ మార్చి కార్యక్రమం తలపెట్టిన రోజు రాకుండా ఆపాలని పోలీసులు యాభై వేల మంది మిగిలిన వాళ్ళంతా వాళ్ళు ఇంకా ధైర్యం చేసి వాళ్ళు బ్యారికేడ్లు తోసుకొని ట్యాంక్ బండ్ ఆ కార్యక్రమాన్ని
మైక్ మైక్ అరుణ్, మైక్ మన మైక్ ఇచ్చేది అరుణ్, బాలు మైక్ సార్ మాట్లాడుతారు, మళ్ళీ మాట్లాడతారా?
ముందుకు ఇట్రా ముందుకు.
విజయవంతం చేయడంలో అరెస్ట్ చేసినప్పటికీ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. నిజానికి వాళ్ళు వేసుకున్న ఎత్తుగడలు చూస్తే మనకే ఆశ్చర్యం. ఎక్కడి వాళ్ళు అక్కడ వాళ్ళే సమాయత్తమైనరు. కొందరు విడివిడిగా హైదరాబాద్ చేరుకున్నారు వారం ముందే. ట్యాంకు బండ చుట్టూ రెక్కి నిర్వహించి ఇక్కడ ఉన్న భిక్షగాళ్లతో పడుకొని సావాసం చేసి ఈ బస్తీల ప్రజలతో పరిచయం చేసుకొని ట్యాంకు బండ మీదకి చేరుకోవటానికి దారులు వెతుక్కున్నారు. మరికొంతమంది ముఖ్యంగా న్యూ డెమోక్రసీ పార్టీ మిత్రులు వాళ్ళంతా కలిసి ఒక ఉత్తుత్తి పెళ్ళి ఈ దగ్గరలోనే ఆర్య సమాజ్ మందిర్లో ఏర్పాటు చేసుకుని ఆ పెళ్లి పేరుతో అందరూ కలుసుకొని వాళ్ళు ఆ రోజు అక్కడి నుంచి తోసుకొని రావటము ఈ ట్యాంకు బండ బ్యారికేడ్లు బద్దం బద్దలు కావటానికి ప్రధాన కారణమైంది. మరి ప్రజలు తమ ఆగ్రహాన్ని ఈ విగ్రహాల నిమజ్జన రూపంలో చూయించిన అది చాలా అహింసాత్మకంగా చాలా శాంతియుతంగా జరిగినటువంటి కార్యక్రమం అది. చాలామంది అన్నారు ఈ కార్యక్రమంతో హింస ప్రజ్వరిల్లుతుందని, కానీ తెలంగాణ ప్రజలు హింసను నమ్మరు, శాంతియుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తారని మనం ఎంత చెప్పినప్పటికీ కూడా అప్పటికి వాళ్ళకి ఇంకా ఒక స్పష్టత అనేది రాలేదు. కానీ ప్రజల తమ ఆలోచన ఏంటిది, వాళ్ళ వ్యవహారం ఎట్లుంటుంది అనేది, వాళ్ళ చైతన్య స్థాయి ఎట్లా ఉంది అనేది ఆ రోజు జరిగిన కార్యక్రమం ఒక ప్రతీకగా నిలిచింది, అది స్పష్టం చేసింది. అట్లా ఒక కార్యక్రమం విజయవంతం కావటంతో తెలంగాణ ఉద్యమం నడవటానికి కావలసినటువంటి అది ఒక ఇంధనం కూడా దొరికినట్టయింది. ఆ విధంగా తెలంగాణ ఉద్యమం నిలదొక్కున్నది మిలియన్ మార్చు కార్యక్రమం వల్లనే. మిలియన్ మార్చు కార్యక్రమం వల్లనే తెలంగాణ ఉద్యమం బలపడింది. ప్రజల్లో ఉద్యమం పట్ల నా విశ్వాసం ఏర్పడింది, నాయకత్వం పైన నమ్మకం కలిగింది. ఇక అప్పటి నుంచి వాళ్ళు వెనుకకు చూడలేదు, ఏ పిలుపునిచ్చినా ధైర్యంగా కదలటం ప్రారంభించారు. కనుక తెలంగాణ ఉద్యమానికి ఒక రకంగా అది నాంది లాంటిది, ఒక రకంగా అది మొదటి అంకం లాంటిది. అట్లాంటి కీలకమైన ఘట్టము జరుపుకోవటానికి పోయిన పది సంవత్సరాల్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా అవకాశం దొరకలే. ప్రభుత్వాన్ని చేయమని అడిగినాం, వాళ్ళు వినలేదు. పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగానైనా చేసుకుందామని అడిగితే వాళ్ళు వినలేదు. ఏ పిలుపుకు కూడా వాళ్ళు వినలేదు. చివరాఖరికి మేమే చలో ట్యాంకు బండ్ అని పిలుపునిచ్చినాం. ఆ పిలుపునిచ్చిన తర్వాత ఇక్కడ అందరినీ కూడా ఇళ్లల్లోనే దిగ్బంధనం చేసిండ్రు తప్ప కార్యక్రమాన్ని మాత్రం చేయనీయలేదు. ఆయన దృష్టిలో, కేసీఆర్ గారి దృష్టిలో తెలంగాణ అంటే కేవలము ఆయన నిర్వహించినటువంటి నిరాహార దీక్ష తప్ప ఇంకొకటి ఏది లేదు అనే భావన కల్పించి ఆ దీక్షా దివస్ తప్ప ఇంకొక కార్యక్రమాన్ని ఎన్నడూ కూడా జరపనీయలేదు. ప్రజలు తమ భాగస్వామ్యంతో నిర్వహించిన కార్యక్రమాలను గుర్తు చేసుకుంటే ఉద్యమ స్వభావం అనేది అర్థమైతే ఇక తనకే తన పెత్తనానికే నష్టం అనుకొని ఆ రోజు ఆటంకాలు సృష్టించి తర్వాత కూడా కార్యక్రమ నిర్వహణకు ఎప్పుడూ తోడ్పాటు అందించలేదు. ఇవాళ మొట్టమొదటిసారి మేము ఇక్కడికి వచ్చినాం. ఈ ఈ పదకొండేళ్లలో మొత్తం పదకొండేళ్ళు కాదు పదమూడు పద్నాలుగేళ్లలో మొట్టమొదటిసారి మేము ఇక్కడికి ట్యాంక్ బండ్ మీదకి రావటానికి అవకాశం దొరికింది. మారిన పరిస్థితులకు ఇది అద్దం బట్టి చూపుతున్నది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న స్వేచ్ఛాయుత వాతావరణానికి ఇది ఒక ప్రతీకగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ వాతావరణం కొనసాగాలని భావిస్తూ మరి ఆనాటి స్ఫూర్తిని కొనసాగిస్తూ మేము ఇవాళ ఒక ప్రతిజ్ఞ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ ప్రతిజ్ఞను చదవలసిందిగా మరి విద్యావంతుల వేదిక అధ్యక్షులు అంబటి నాగయ్య గారిని కోరుతా ఉన్నాం.
మిలియన్ మార్చ్ సందర్భంగా
మిలియన్ మార్చ్ సందర్భంగా.
భూమిపుత్రుల ప్రతిజ్ఞ. ఆంధ్ర పాలకుల సకల ఆధిపత్యాలను ధిక్కరిస్తూ స్వీయ అస్తిత్వాన్ని ప్రకటిస్తూ
ఆంధ్ర పాలకుల సకల ఆధిపత్యాలను ధిక్కరిస్తూ స్వీయ అస్తిత్వాన్ని ప్రకటిస్తూ
ఆత్మగౌరవాన్ని చాటుకున్న
ఆత్మగౌరవాన్ని చాటుకున్న మిలియన్ మార్చ్ ప్రేరణతో పొందిన ఈ తెలంగాణ
మిలియన్ మార్చ్ ప్రేరణతో పొందిన ఈ తెలంగాణ దశాబ్ది నియంతృత్వ పాలనలో
దశాబ్ది నియంతృత్వ పాలనలో జరిగిన విషాదాలను, చెదిరిన స్వప్నాలను గుర్తు చేసుకుంటూ వాటి స్వభావాన్ని తిరిగి ఈ నేల మీద చోటు దక్కకుండా నిరోధించుకుంటూ అమరుల త్యాగాల స్ఫూర్తితో ఉద్యమ ఆకాంక్షలైన సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాలను అందించేందుకు స్వేచ్ఛ, సమానత్వాన్ని ప్రజలందరి జీవితాల్లో విస్తరింపజేసుకుంటూనే తెలంగాణ నేలలో వివేకాల సెలయేర్లు ఎండిపోకుండా సౌభ్రాతృత్వాన్ని,
జరిగిన విషాదాలను, చెదిరిన స్వప్నాలను గుర్తు చేసుకుంటూ వాటి స్వభావాన్ని తిరిగి ఈ నేల మీద చోటు దక్కకుండా నిరోధించుకుంటూ అమరుల త్యాగాల స్ఫూర్తితో ఉద్యమ ఆకాంక్షలైన సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాలను అందించేందుకు స్వేచ్ఛ, సమానత్వాన్ని ప్రజలందరి జీవితాల్లో విస్తరింపజేసుకుంటూనే తెలంగాణ నేలలో వివేకాల సెలయేర్లు ఎండిపోకుండా సౌభ్రాతృత్వాన్ని, చారిత్రక ఉత్తరదాయిత్వాన్ని
చారిత్రక ఉత్తర దాయిత్వాన్ని కాపాడుకుంటామని వెలిసిన ఈ తెలంగాణలో ఉద్యమ ఆకాంక్షలన్నీ ఫలించేదాకా విశ్రమించకుండా కృషి చేస్తామని మూడున్నర కోట్ల
కాపాడుకుంటామని వెలిచిన ఈ తెలంగాణలో ఉద్యమ ఆకాంక్షలన్నీ ఫలించేదాకా విశ్రమించకుండా కృషి చేస్తామని మూడున్నర కోట్ల ప్రజల ముక్తకంఠం తరపున
ప్రజల ముక్త కంఠం తరపున పోతనా మహాత్యుడి స్ఫూర్తి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
పోతనామాత్యుడి స్ఫూర్తి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు,
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
గుర్తు చేసుకుని మనం మళ్ళీ ప్రజాస్వామిక ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం కలిసికట్టుగా నిలబడతామని ప్రతిజ్ఞ కూడా తీసుకున్నాం. ఇదే స్ఫూర్తితో సాగుదాం. రాబోయే ఎన్నికల్లో కూడా సంఘటితంగా వ్యవహరిద్దామని మీ అందరికీ పిలుపునిస్తూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగిసిందని ప్రకటిస్తున్నాం.
జై తెలంగాణ. కోదండరామ్ సార్ గారి.